మీడియా మిత్రులకు నమస్తే. శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ మొదట పుల్లారెడ్డి నగర్లో ఉండేది. మొదటి నుంచి కూడా ఈ కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల కానీ విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి కావలిపట్టణంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అయితే అనేక రకాలుగా ఇప్పుడు ఇలా బ్రాంచ్ మొదటి నుంచి కూడా పుల్లారెడ్డి నగర్లో ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడో జమ్మలపాలెం దగ్గర మరి ఆ అడవుల్లో పెట్టిన పరిస్థితి. వీళ్ళకి ఎలా పర్మిషన్ వచ్చిందో, ఎవరు పర్మిషన్ ఇచ్చిందో తెలియదు. అయితే మొదట్లో ఈ కాలేజు ఇక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా ఉచిత సదుపాయం అని చెప్పి ఎలాంటి ఫీజు వసూలు చేయరని చెప్పి ఈరోజు విద్యార్థులకి కోర్సు పూర్తయ్యి వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు ఇచ్చే డయానికి 36,000 కట్టాలి, తర్వాత ఒక 10,000 కట్టాలి, మొత్తం 46,000 కట్టాలని చెప్పి యాజమాన్యం వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అది కూడా ఇప్పుడిప్పుడే కట్టాలని చెప్పి. అయితే ఖచ్చితంగా ఈ కాలేజీకి ఎలా పర్మిషన్ వచ్చింది, విద్యార్థుల నుంచి ఒక రూపాయి వసూలు చేయాలని చెప్పి ఈరోజు 46,000 రూపాయలు విద్యార్థుల మీద భారం వేసి వాళ్ళ చేత బలవంతంగా కట్టించేటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా యాజమాన్యం వెంటనే విద్యార్థులందరికీ కూడా ఉచితంగా సర్టిఫికేట్స్ ఇచ్చేసి వాళ్ళకు కనుక సమాధానం చెప్పకపోతే 2 రోజుల్లో ఖచ్చితంగా మేము కాలేజీ దగ్గరికి వస్తాము. తర్వాత జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో కాలేజీ యాజమాన్యాన్ని కూడా తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉచితంగా విద్యను అందిస్తాము, ఇక్కడ కోర్సు ఉచితంగా చెప్తామంటేనే రాష్ట్ర నలుమూల నుంచి ఎక్కడెక్కడి నుంచి కూడా పాపం అమ్మాయిలు, లేడీస్ వాళ్ళు ఇక్కడ కావలిపట్టణానికి వచ్చి చదువుకున్న పరిస్థితి మనం చూసాం. ఈ విద్యార్థులు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది ఎంతవరకు సబబని కూడా నేను కాలేజ్ యాజమాన్యాన్ని, ముఖ్యంగా కరస్పాండెంట్ ప్రిన్సిపల్ గారిని నేను కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నాను. విద్యార్థుల జీవితాలతో ఈ విధంగా ఆట ఆడుకునేటువంటి రైట్స్ మీకు ఎవరిచ్చారు? వీటన్నిటికి కూడా విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా సర్టిఫికేట్ ఇచ్చేటువంటి బాధ్యత మీరు తీసుకొని 2 రోజుల్లో ఇవన్నీ పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాను. సోమవారం రోజు ఖచ్చితంగా డైరెక్ట్గా మీ కాలేజీకి వచ్చి మేమందరం కూడా విద్యార్థులందరికీ న్యాయం జరిగే విధంగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
టీచర్స్ ఎటువంటి డిస్టర్బెన్స్
ఇట్లాంటి ఆప్షన్ లేకుండా సర్టిఫికేట్స్ ఇవ్వాలి. విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టిన ఎడలా ఖచ్చితంగా యాజమాన్యం మీద కూడా మేము ప్రభుత్వం తరపున ఖచ్చితంగా ప్రభుత్వం వద్ద తీసుకెళ్ళి అధికారుల ముందు ఈ సమస్యను పెట్టి ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని సందర్భంగా నేను తెలియజేస్తాను.
స్టూడెంట్స్ మేమంతా ఫ్రీగా ఎడ్యుకేషన్. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నుంచి మాకు అన్నీ ఫ్రీ అని చెప్పారు. ఫస్ట్ ఎప్పుడైతే మేము జాయిన్ అయ్యామో అప్పుడు మా పేరెంట్స్కి అన్నీ ఫ్రీగానే ఉంటాయి, ఓన్లీ యూనిఫామ్ అండ్ బుక్స్ వీటికి పే చేసుకుంటే చాలు, మీకు వచ్చిన వసతి దీవెన విద్య దీవెన పే చేసుకోండి అని అన్నారు. అంటే ఇయర్లీ ఇంత పే చేయాలనేది ఎవరికీ చెప్పలేదు. మాకంటూ ఇంత పే చేయాలని చెప్తుంటే మాకంటూ క్లారిటీ ఉండేది. అవి చెప్పకుండా మేమంతా చూసుకుంటాము, మీరు ఇంత పే చేస్తే చాలు అని ఈ uniform fee, books fee and అంటే ఇంటర్న్షిప్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, దానికి పే చేసుకోమన్నారు. మేము ఎప్పుడు కూడాను 6 మంత్స్ వరకు అక్కడ క్లాసెస్ అయ్యాం మాకు. ఆ తర్వాత ఫస్ట్ ఇయర్లో సంఘమిత్ర హాస్పిటల్ అంటే కొంతమందిని అక్కడ పంపించారు, కొంతమందిని ఈ సరౌండింగ్స్లో ఉండే హాస్పిటల్ పంపించి వీళ్ళకి ఇచ్చే శాలరీస్ వాళ్ళు తీసుకునేవాళ్ళు. తీసుకుని మరి ఇంకా వాళ్ళకి వీళ్ళకింటూ ఎటువంటి అకామిడేషన్ ఇచ్చేవాళ్ళు కాదు. సెకండ్ ఇయర్ వచ్చాక హైదరాబాద్ అవుట్ ఆఫ్ స్టేషన్కి పంపించారు. అక్కడ పంపించి మాకంటూ సెక్యూరిటీ ఉండేది కాదు, ఫుడ్ ఫెసిలిటీ ఉండేది కాదు, ఏమీ ఉండేది కాదు. అడిగితే మీ ఇంటర్నల్ మార్క్స్ మా చేతిలో ఉన్నాయి అంటే ఇలా హరాస్మెంట్ లాగా అనిపించేది మాకైతే. ఏదైనా మేము ఇంకా క్వశ్చన్ చేస్తే ఏదో ఒకటి సర్టిఫికేట్స్ అయినా లేకపోతే ఇంటర్నల్ మార్క్స్ అయినా అలా హాల్ టికెట్ అయినా ఇలా అడ్డం పెట్టి మాట్లాడేవాళ్ళు. ఇంకా థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి మీకు first year second year final ఇయర్లో వసతి దీవెన విద్యా దీవెన పడలేదు, మీరు ఇంత పే చేయాలి, 36,750 రూపీస్ మీరు పే చేయాలి, అప్పుడే మీకు హాల్ టికెట్ ఇస్తామని చెప్తున్నారు. మాకు అప్పుడు అంత అమౌంట్ మాకు అప్పుడు తెలియదు కదా, ఎక్కడి నుండి తెచ్చిస్తాము. అందుకని మేము ఇంకా అప్పుడు కూడా ఇష్యూ చేసాము. ఇష్యూ చేస్తే అప్పుడు మాకు హాల్ టికెట్ ఇచ్చారు. ఇంటర్నల్ మార్క్స్ మా ఎవరైతే ఇష్యూ చేసామో వాళ్ళకి internal marks just border line, చదవని వాళ్ళకి చదివిన వాళ్ళకి కూడా డిఫరెన్స్ లేకుండా ఎవరైతే మేము ఎగ్జామ్స్ రాస్తున్నామో వాళ్ళకి కొంచెం అంటే ఇష్యూ చేసిన వాళ్ళకి తక్కువ చేసేసారు. ఇష్యూ చేసిన వాళ్ళకి మంచిగా ఎవరు సపోర్ట్ చేశారో వాళ్ళకి ఎక్కువ చేశారు. వాళ్ళు చదివినారా చదవలేదా అని అవి కూడా చూడట్లేదు. ఇది అయిపోయింది. ఇప్పుడు సర్టిఫికేట్స్ వచ్చాము, సర్టిఫికేట్స్కి ఇప్పుడు ఇంక స్టార్ట్ చేస్తున్నారు మళ్ళీ, మీరు ఇంత పే చేయాలి, పే చేస్తేనే మేము సర్టిఫికేట్స్ ఇస్తాము. అలా కూడా అనట్లేదు, మీకు ఎప్పుడైతే అమౌంట్ పడతాయో అప్పుడు రాసుకోండి ఎగ్జామ్ అంటున్నారు. అప్పుడు పడితే అప్పుడు అమౌంట్ అసలు పడతాయో పడవా అనేది కూడా మాకు గ్యారెంటీ లేదు కదా. మాకైతే కొంచెం న్యాయం జరిగేటట్టు చూడండి. ఇంకా కాలేజ్ ఇక్కడ ఇష్యూ అయిన వెంటనే ఇక్కడ హాస్టల్ పెట్టుకున్నారు పుల్లారెడ్డి నగర్లో, వెంటనే ఇక్కడ జమలపాలెం చేంజ్ చేస్తారు. అది ఎక్కడ ఉందో మాకంటే హాఫ్ అన్ అవర్ అక్కడ దిగిన వెంటనే, ఆటో దిగిన వెంటనే హాఫ్ అన్ అవర్ జర్నీ అక్కడ బై వాక్. అక్కడ కూడా సెక్యూరిటీ మాకంటూ సెక్యూరిటీని పెట్టి లోపలికి ఫోన్స్ అలౌ చేయకుండా ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా మమ్మల్ని లోపలికి పంపించి ఒక్కొక్కరిని మాత్రమే మాట్లాడిపించేవాళ్ళు. మాట్లాడే దాంట్లో కూడాను మీకు జీరో నాలెడ్జ్ అని తక్కువ, మాలో ఉండే కాన్ఫిడెన్స్ తక్కువ చేసి మాతో అంటే బలాత్కారంగా లెటర్ అయితే రాయించుకున్నారు. మేము మా ఇంటర్న్షిప్ ఎగ్జామ్ లోపల 36,000 పే చేస్తాము అని లెటర్ రాయించుకున్నారు. మాకంటూ టైం ఇవ్వలేదు. ఈ అమౌంట్ కట్టాలని మా పేరెంట్స్ కూడా ఇన్ఫామ్ చేయలేదు. పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయకపోతే మేము ఎక్కడి నుండి తెచ్చి కడతామండి? సార్ ప్లీజ్ హెల్ప్ చేయండి.
మీరు ఎగ్జామ్స్.
ఇక్కడ వాళ్ళందరూ శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్లో చదువుకునే వాళ్ళము. మేము జాయిన్ అయ్యేటప్పుడైతే ఫస్ట్ హాస్టల్ ఫీజు అన్నీ ఫ్రీ అని చెప్పారు. వసతి దీవెన ఏదైతే పడుతుందో ఆ అమౌంట్ గవర్నమెంట్ పడే అమౌంట్ కాకుండా మిగతా అన్నీ ఫ్రీ అని చెప్పారు. ఓన్లీ బుక్స్కి యూనిఫామ్స్కి ఒకటే పే చేసుకోండి, ఎగ్జామ్ ఫీజు ఒకటే పే చేసుకోండి అని చెప్పారు జాయిన్ అయ్యేటప్పుడు. సరే అని చెప్పి అందరూ జాయిన్ అయ్యాము. జాయిన్ అయినాక 6 మంత్స్ ఏమో మాకు క్లాసులు సరిగ్గా చెప్పారు. తర్వాత మమ్మల్ని క్లినిక్స్ అని చెప్పి కొంతమంది నాకు దగ్గరికి, కొంతమంది నాకు దగ్గరికి పంపించారు. కరెక్ట్గా ఎగ్జామ్ రేపంటే ఇంకా 2 రోజులు ముందుగా మమ్మల్ని రప్పించి ఎగ్జామ్ రాపిచ్చారు.
అది అయిపోయింది. సెకండ్ ఇయర్కి వచ్చాక అసలుకి క్లాసెస్ అనేది ఏమి చెప్పకుండా మొత్తానికి 1 వీక్ ఏమో చెప్పారు క్లాసెస్. తర్వాత హైదరాబాద్ పంపించేశారు. హైదరాబాద్లో 9 మంత్స్ చేశారు. ఒక్కొక్క ఇయర్ 9 మంత్స్ చేస్తే అందరినీ ఒక దగ్గరగానే ఇలా హైదరాబాద్లో 3 మెంబర్స్ని ఒక సైడ్, 3 మెంబర్స్ని ఒక సైడ్ అలా డివైడ్ చేసి పంపించేశారు. అక్కడ కానీ మాకు స్టైఫెన్గా 3500 ఇచ్చేవాళ్ళు. మిగతా అన్నీ కాలేజీ వాళ్ళకి మేనేజ్మెంట్కే వేసేవాళ్ళు. మేము అడిగితే వాళ్ళకి వేసేసాము, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి మీరు అని చెప్పి మాకు హాస్పిటల్ వాళ్ళు ఏమి ఇచ్చేవాళ్ళు కాదు, అలాగా కాలేజీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. సెకండ్ ఇయర్ అలాగా కంటిన్యూషన్ చేసుకున్నాము. ఫైనల్ ఇయర్ కానీ సేమ్ అలానే పంపించేశారు, సేమ్ అలానే పంపించారు, సేమ్ రిపీట్ అలానే జరిగింది ఫైనల్ ఇయర్లో కానీ. అయిపోయింది. ఎగ్జామ్స్కి వచ్చాము. ఎగ్జామ్స్కి వచ్చినాక ముందు రోజు ఏమన్నారంటే హాల్ టికెట్ తీసుకోవాలంటే మీరు ఇలాగ అమౌంట్ పే చేసుకోవాలి, వసతి దీవెన అనేది పర్లేదు, అది పే చేసుకుంటేనే మీకు హాల్ టికెట్ ఇస్తాము అన్నారు. అది అప్పుడు మేము ఇంకా పే చేయలేము, తర్వాత పే చేస్తామన్నా కానీ వాళ్ళు ఒప్పుకోవాలి. అప్పుడు ఇష్యూ చేసాము. ఇష్యూ చేస్తే ఇక్కడేమో హాస్టల్ పెట్టుకున్నారు పుల్లారెడ్డి నగర్లో, జమ్మలపాలెంలో ఏమో కాలేజీ పెట్టుకున్నారు. ఆ ఇష్యూ అయిన వెంటనే ఆ ఇష్యూ అవడంతో మాకు హాల్ టికెట్స్ ఇచ్చేసారు. మేము ఎగ్జామ్స్ రాసేసాము, పాస్ అయ్యాము. ఇప్పుడు సర్టిఫికేట్స్ కోసం అని వెళ్తే మళ్ళీ సేమ్ అలానే చేస్తున్నారు. ఆ 36,750 కడితేనే మీకు సర్టిఫికేట్స్ అనేది ఇస్తాము, లేకపోతే ఇవ్వము. అది కానీ ఈ రోజు 4 o'clock లోపల కట్టేసేయాలి, లేకపోతే మేము అది కట్టిన తర్వాత మళ్ళీ 10 డేస్లో మళ్ళీ 10,000 కడితే మీకు సర్టిఫికేట్స్ అనేది వస్తుంది, అప్పుడే ఇస్తాము, అంతవరకు ఇయ్యము, మీరు కట్టేసేయండి ఇప్పుడే అని చెప్పి అన్నారు. మేము అంత ఆర్గ్యూ చేసినా కానీ ఆర్గ్యూ అంటే తీసుకోలేదు వాళ్ళు. అందుకని మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. సారు ఏదైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.